మీ కడుపులో పోయినాక ఏమైతే చూడండి, ఎంత బాగా పూర్తి అవుతుంది, పూర్తి కారాదు. చూసారా? ఇది డూప్లికేట్ ఆయిల్, కాటదారు పరిచయం మేము ఇంజన్ ఆయిల్తో తయారు చేసింది. టేస్ట్ బాగుంటుంది. చూసారా? ఇంత బ్రహ్మాండం ఆకుండా మనతో చూసారా? ఉత్పత్తి నాకు ఉత్పత్తి కూడా ఆగిపోతుంది. చూడండి ఒకసారి స్మెల్ కూడా చూడండి, ఇంకా పడుతుంది. ఇది చాలా టేస్ట్. చూసారా? తిన్నారా మీరు ఎవరన్నా? నవ్వుతున్నారు. వచ్చి కూడా చెప్తున్నది.
సార్, ఇవన్నీ కూడా మా పిల్లలు తింటారు సార్. ఆశ్రమంలో కవర్ లాభం.
దీని కంపెనీ పేరు కూడా చూడండి, చూసారా? ఇది ఫ్యామిలీ లేకుంటే పంజువాణి, మంజువాణి, ఐశ్వర్యాన్ని తినండి, పట్టాలి తినండి. మా ఫేవరెట్ అని మేడం మేడం కూడా తినండి.
ఈరోజు జాతీయ వినియోగదారుల దినోత్సవం. ఇది 38వ జాతీయ వినియోగదారుల దినోత్సవం. భారత పౌరులమైనటువంటి మనము ప్రతి ఒక్కరము కూడా వినియోగదారులు. మన దేశ ప్రపంచంలోనే మన భారతదేశం అత్యధిక జనాభా కలిగినటువంటి దేశం. మన దగ్గర ఉన్నటువంటి వినియోగదారులు మరియు మన దగ్గర ఉన్నటువంటి కొనుగోలు శక్తి ఎక్కువగా ఉండడం వల్ల మన యొక్క దేశం పైన విదేశీ వ్యాపారస్తులు కూడా లాభం సంపాదించడం కోసం అనేక రకాలైనటువంటి వ్యాపారాలను మన దేశంలో తీసుకొస్తున్నాయి. దానికోసం వాళ్ళు రకరకాల జిమ్మిక్కులు చేస్తున్నారు, రకరకాల పద్ధతులు ఉపయోగిస్తున్నారు.
ఉంటున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా CATCO అంటే కాన్ఫెడరేషన్ ఆఫ్ తెలంగాణ కన్జ్యూమర్ కింద 400 వినియోగదారుల సంఘాలు పనిచేస్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా. విద్యార్థులు ఈరోజు ఎందుకు తెలుసుకోవడం అంటే విద్యార్థులే రేపటి వినియోగదారులు. విద్యార్థులు ముఖ్యంగా ఈ అంశం తెలుసుకొని రేపు ముందుగా మీ ఇంటి పక్క చుట్టుపక్కల ప్రాంతాలకు అందరూ తెలియజేస్తారనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వినియోగదారులు నిత్య విద్యార్థి వినియోగదారులు సమాజంలో జరుగుతున్న అంశాలను నిత్యం తెలియజేసుకొని వారు మెరుగుపరుచుకొని వ్యాపారస్తుల నుంచి, అక్రమ వ్యాపారస్తుల నుంచి వారు రక్షించుకోవాల్సిన అవసరం ఉంది.
ముఖ్యంగా మీరు మోసపోయిన తర్వాత మోసపోకుండా ఉండడానికి చూసుకోవాలి. మొట్టమొదటి మోసం.
National Consumers Protection Day. Okay, we all are consumers. One point I would like to add here. Sir, కొంచెం తెలుగులో ఇంగ్లీష్లో కొంచెం మాట్లాడతాను sir. My students are MBA students. MBA students are mostly dealing with marketing, promoting of products, selling of products, మొత్తం ఇందులోనే ఉంటారు. So future you all are managers, MBA students, even MCA students. Mostly now everything became indisciplinary. So see to it that you do your business. Business చేయండి, try to look for the benefits, but not by cheating the consumer. Yes or no? We are not supposed to cheat the consumer. We have to see the one person health is related to the family, not a single person. Just by consuming the wrong food, consuming expired products is leading to sickness of the major person in the family, is disturbing the whole family. This is not our responsibility. Our responsibility is to serve the society with our products, but not to kill these consumers.
కాబట్టి ఈరోజు ప్రోగ్రామ్ అవేర్నెస్ పెట్టారు. దీనికి మరి ప్రజల్ని ఇంకా చైతన్యవంతం పరచాలి. విలేజ్ల్లో కూడా గ్రాసెస్ రూట్లో కూడా తెలియదు, అందరూ కొంటూ ఉన్నారు. కానీ ఒక మాట అందామంటే రూపాయి 2 రూపాయలు ఎక్కువ అని చెప్పి తీసుకుంటున్నారు. మరి దీని మీద కొద్దిగా క్లుప్తంగా చెప్తాను.
నమస్తే అండి అందరికీ. నా పేరు అరుణ, మాది సంగారెడ్డి డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ చైర్పర్సన్ నేను. ఏంటంటే అన్నీ ఎక్కడ చూసినా మోసాలు జరుగుతున్నాయి, ఒక్కటని కాదు, ఎవరికి అంత అర్థం కావట్లేదు, తెలవట్లేదు. దీన్ని అవేర్నెస్ మేము ఎందుకంటే అందరికీ తెలవాలని, మేము కూడా ఈ కన్జ్యూమర్ ద్వారా అందరికీ అవేర్నెస్ తేవాలని మేము ఒక ప్రోగ్రాం పెట్టినాం. ఈరోజు కన్జ్యూమర్ డే సందర్భంగా సార్ని కూడా, చౌహాన్ సార్ని కూడా కలవడం జరిగింది ఈ విషయం గురించి. సో అందరం కలిసి ఒక ప్రోగ్రామ్ చేసి అవేర్నెస్ తేవాలి, జనాలలో కూడా అందరికీ ప్రతి దగ్గర కూడా మీటింగులు పెట్టి ఇట్లా అందరికీ తెలపాలని మేము కూడా అనుకుంటున్నాము.
ఇప్పుడు ఎలక్ట్రికల్ కొన్ని పెడుతున్నారు కాటాలు, దాంట్లో కూడా మోసం అనేది జరుగుతుంది.
ప్రతి దాంట్లో జరుగుతుంది, మోసం అనేది జరుగుతుంది, కానీ అది అర్థం కావట్లేదు, ఎవరికి అర్థం కావట్లేదు. అది చూపించాలి అందరికీ.
వాళ్ళకి ఏమైనా ఒక హెల్ప్ లైన్ నెంబర్ ఏమైనా ఉందా?
వాళ్ళ హెల్ప్ లైన్ నెంబర్ అనేది ఉంది.
ఒకవేళ నష్టపోయిన వాళ్ళకి
నష్టపోయిన వాళ్ళకు 1915 1915 అనేది help line 15 1915 help line number.
1915. Okay.
ఈ నెంబర్కు ఫోన్ చేస్తే ఏదైనా కొన్న వాళ్ళకు, వినియోగదారులకు తెలుసుకోవచ్చు. వాళ్ళు ఈ నెంబర్కి ఫోన్ చేసి వాళ్ళకి ఏ విధంగా మోసం జరిగింది, కావాల్సింది బిల్స్ ఎట్లా మోసం జరిగింది వాళ్ళకు అన్ని చూసి కొనాలి.
దాన్ని బట్టి హెల్ప్ లైన్ నెంబర్ చేస్తే ఖచ్చితంగా అందుబాటులో ఉంటారు. న్యాయం తప్పకుండా న్యాయం చేస్తామని అనుకుంటున్నాం. చేయాలనే కోరిక, న్యాయం చేయాలని అందరికీ.
కూడా చెప్పారు. కానీ టీ పొడి అనేది ప్రతి ఒక్కరు తాగుతున్నారు. నిద్రలేసి అది ఒక అలవాటు అయిపోయింది ప్రతి ఒక్కరికి. వెళ్ళి టీ తాగుతున్నారు, రుచిగా లేదని చెప్పి కొంతమంది అంటారు, కొంతమంది రుచి ఉంది అని చెప్పి ఒక్క 20-30 మంది ఒక్క స్టాల్ దగ్గరే ఉంటారు.
సార్ మాట్లాడటం.
రోజుకొచ్చి అతని యొక్క సంపాదన అంబానీ కూడా ఉండదు నిజంగా టీ స్టాల్ ఆయనకి. మరి అందులో ఏదో కెమికల్ కలుపుతున్నారని మీరు చెప్తున్నారు, అయినా కానీ ప్రజల్లో ఇంకా అవేర్నెస్ అనేది రావట్లేదు. దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోతే మంచిది సార్?
ఓకే సార్, చాలా మంచి గుడ్ క్వశ్చన్ అడిగారు. నా పేరు గోపాల్ నారాయణ్, నేను state consumer forum CATCO vice chairman, railway board మెంబర్గా ఉన్నాను. టీలో చాలా వరకు నికోటిన్ కూడా వస్తుంది టీ పౌడర్లో. మేము షాద్నగర్లో అబ్బాయిని బట్టి జైల్లో కూడా ఇచ్చాము. దీనివల్ల మనకు చాలా వరకు క్యాన్సర్ వస్తుంది కనుక మనం అవేర్నెస్ చేయడానికి ప్రతి స్కూల్లో, కాలేజీలో కూడా పిల్లలకి అవేర్నెస్ చేస్తున్నాము. దయచేసి టీను మన ఇంట్లోనే తాగే అలవాటు చేయండి. వీలైతే దాని బదులు రాగి మాల్టు, తర్వాత మిల్క్ తాగండి. ఈ విధంగా చేసి మన పిల్లల ఆరోగ్యాన్ని పాడు చేయకండి. దయచేసి పిల్లల ఆరోగ్యం ఉండాలి నెక్స్ట్ జనరేషన్ అంటే ఇటువంటి కల్తీ విషయాల్లో మన తల్లిదండ్రులుగా మనమే బాధ్యత తీసుకోవాలి. ఇదే మన బాధ్యత. ఇటువంటి విషయంలో మేము కాలేజీలో అవేర్నెస్ చేస్తున్నాం. కన్జ్యూమర్ చట్టాన్ని నరేంద్ర మోడీ గారు 2019లో చాలా స్ట్రిక్ట్ తీసుకొచ్చాడు. ఇటువంటి కల్తీ చేసే వాళ్ళని జైల్లోనే పెడుతున్నాం. ఇంతకుముందు అంత స్ట్రిక్ట్ లేదు. ఎక్కడ జరిగినా మీరు 1915 కాల్ చేయండి. ఆ విధంగా చేయడం వల్ల వాళ్ళు అవేర్నెస్ అవుతారు. వ్యాపారస్తులు కూడా మోసాన్ని మర్చిపోవాలి.
పాలు అని అన్నారు, పాలల్లో కూడా యూరియా కలిపి తయారు చేస్తున్నారు, అక్కడక్కడ పట్టుకోవడం జరుగుతుంది.
అటువంటి
అయినా కానీ అది ఇంకా అరికట్టలేకపోతున్నారు. దేని చేత?
యాక్చువల్ సార్, హైదరాబాద్లో కోట్ల జనాభాకు మిల్క్ ఒరిజినల్ దొరుకుతుంది చెప్పండి. కనుక మనం అలవాటైన మిల్క్లో మేము మహేశ్వరం మండలం పట్టాము. దాంట్లో యూరియా, పిండి పదార్థాలు కలిపి అమ్ముతున్నారు. ప్యాకెట్ పాలు టోటలీ డేంజర్. మేము ఒకసారి చూడండి, దాంట్లో పసుపు వేసి చేయండి, అదే కలర్ ఉంటే ఒరిజినల్, పసుపు కలర్ మారిందనుకో అది డూప్లికేట్. ఈ విధంగా మేము కల్తీలను నివారిస్తున్నాము. దయచేసి పాలను కూడా చిన్నపిల్లలు తాపే అలవాటు మానండి. మంచి రాగి మాలు తాపండి, లేకుంటే విటమిన్ ఫుడ్ తినిపించండి. ఒక రకమైనటువంటి చాలా పల్లీలు, తర్వాత పుట్నాలు, బఠానీలు.
చిన్న తల్లి పిల్లలు కూడా ప్యాకెట్ పాలు తాగుతున్నారు, తల్లి పాలు అనేది తాపాలి కదా సార్, అది కూడా ఎందువల్ల మీరు చెప్పాలి?
ఎస్, లేదు, ఇప్పుడు గవర్నమెంట్ కూడా అవేర్నెస్ చేస్తుంది sir. Mother milk is must. మాతృత్వము చాలా భగవంతుడు ఇచ్చిన వరము, అటువంటివి మనం మానేయరాదు. దయచేసి ఆ పిల్లలు, అందుకే నెక్స్ట్ జనరేషన్ పిల్లలు హెల్తీ ఉండలేరు, హైట్ లేదు, ఫిట్నెస్ లేదు, రకరకాల రోగాలు వస్తున్నాయి. 8 years వరకు పిల్లవాడు బతికే పరిస్థితులు లేవు, ఎందుకంటే ఈ కల్తీల వల్లనే. కనుక విలేజ్లో ఉన్న పిల్లలు చాలా హెల్తీగా ఉంటున్నారు. వాళ్ళు ఊరుకోళ్ళగా పెరుగుతున్నారు. హైదరాబాద్ పిల్లలు పాముకోళ్ళగా పెరుగుతున్నారు. దయచేసి చూడండి, ఒక 10 బింగిలు తీయండి, కింద పడిపోతారు. కనుక ఈ ఫిట్నెస్ రావడానికి ఫుడ్డే ముఖ్యం.
ఎవరైతే వస్తువు కొంటారో మరి ఆయనకి మోసం అనేది జరిగిద్ది. ఏదైనా టోల్ ఫ్రీ నెంబర్ ఉందా? ఉంటే మీరు చెప్పగలరు.
మోసము చేసినప్పుడు మనం జాగ్రత్త పడాలి. ఫస్ట్ మనకి అవేర్నెస్ కావాలి, క్వశ్చనింగ్ నేర్చుకోవాలి. ఒక ఎంఆర్పి 10 రూపాయలు ఉంటే 12 రూపాయలు ఇస్తే ఎందుకు ఇస్తాం అడిగితే వాళ్ళు భయపడతారు. మనం తీసుకొని పోతున్నాం, కూల్ డ్రింక్స్ తాగుతున్నాం అని ఆలోచిస్తాం. క్వశ్చనింగ్ నేర్చేంత వరకు మనం ఎప్పుడు బాగుపడము. ప్రశ్నించే తత్వం నేర్పాలి మన పిల్లలకు, మనకు. అప్పుడు వ్యాపారస్తులు జాగ్రత్త పడతారు. వ్యాపారస్తులు ఎప్పుడు మోసం చేయాలని చూస్తుంటాడు, వినియోగదారులు ఎప్పుడు వాని మీద జాగ్రత్తగా ఉండాలి. ఇది మన 2019 యాక్ట్ చెప్పేది. ఇప్పుడే ఈ మధ్యలోనే మేము రైడింగ్ చేస్తున్న హోటళ్ళు విపరీతంగా మోసాలు, మసాలా ఫుడ్ బయటపడుతుంది. దయచేసి హోటల్కి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి కిచెన్ సెక్షన్ ఒకసారి చూడండి. అక్కడ ఉన్న
బెంగళూరులో కూడా కుక్క మాంసాలు నిన్న పట్టుకోవడం జరిగింది. అవి కూడా కొన్ని హోటల్లో సప్లై చేస్తున్నారు మటన్ మాంసం అని. మరి ప్రజలకి ఎక్కడ ఆరోగ్యమైన భద్రత ఎక్కడ చిక్కుతుంది?
Actual good question sir. Food is health. మనం యాక్చువల్గా ఫుడ్ ఇంట్లో చేయడానికి బరువైపోయింది. ఇంట్లో బంధువులు వస్తే కూడా ప్యాకింగ్ తెప్పించుకుంటున్నాం. ఆ ఫుడ్ తింటే విత్ ఇన్ 1 అవర్ డైజెస్ట్ అవుతలేదు. మటన్ చికెన్ సార్ చెప్పిండు 44 అవర్స్ అరుగుతుంది. ఇది మన ఆరోగ్యానికి హానికరము. మీరే అవేర్నెస్ తీసుకురావాలి. ఎక్కడెక్కడ జరుగుతుందో మీ టోల్ ఫ్రీ నెంబర్ చెప్పండి, లేదా అక్కడ ఎస్ఐకి, లేకుంటే అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓకి చెప్పండి. వెంటనే రైడింగ్ చేస్తున్నారు. చాలా అవేర్నెస్ వస్తుంది. సెంట్రల్ యాక్ట్ చాలా స్ట్రిక్ట్ ఉంది. దయచేసి మీడియా వాళ్ళు కూడా దీన్ని సహకరించి నెక్స్ట్ జనరేషన్ భారతదేశంలో అందరూ హెల్తీగా ఉండాలని, మన పిల్లలు మంచి భారత పౌరులుగా ఉండాలనేది ఈ చట్టం తీసుకొచ్చింది. దానికి మీరు సహకరించండి అని కోరుతున్నాను.